Hello, I'm Dr Srividya, senior homeopathy consultant at Doctor Care Homeopathy, LB Nagar. ప్రతి ఇంట్లో సర్వసాధారణంగా వినిపించే పదం ఏంటంటే మోకాళ్ళ నొప్పులతో బాధపడడం. అది ఎటువంటి ఏజ్తో సంబంధం లేకుండా పెద్దవాళ్ళతో పాటు చిన్న ఏజ్ గ్రూప్లో 20 సంవత్సరాల లోపు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చాలా కామన్గా వినే పదం మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నాము. అసలు ఎందుకు వస్తాయి ఈ మోకాళ్ళ నొప్పులు అనేది? ఎందుకు వస్తాయి? అందరికీ తెలిసింది ఏంటంటే డీజనరేటివ్ సమస్య, కార్టిలేజ్ అరిగిపోవటం, వయసు ప్రభావం వల్ల వచ్చే అరుగుదల. ప్రజెంట్ చూసుకున్నట్లయితే చిన్న పిల్లల్లో, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ లో కూడా మోకాళ్ళ నొప్పులు రావటం అనేది వింటుంటాం. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే పోషకాహార లోపం. మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్స్ కానీ, విటమిన్స్, మినరల్స్, కాల్షియం సరిగా లేకపోవటం. అండ్ ప్రస్తుత కాలంలో పిల్లలు కూడా చాలా ఎర్లీగా స్కూల్కి వెళ్ళటం అండ్ లేట్గా రావటం వల్ల న్యాచురల్ ఎక్స్పోజర్స్ కూడా, అంటే సన్లైట్ ఎక్స్పోజర్, సన్సెట్ ఎక్స్పోజర్ లేకపోవడం, ఫ్రెష్ ఎయిర్ ఎక్స్పోజర్, ఈ సహజమైన వాతావరణానికి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల కూడా న్యాచురల్గా పెద్ద వయసులో రావాల్సిన మోకాళ్ళ నొప్పులు చాలా చిన్న వయసులోనే ఇబ్బంది పడడం జరుగుతుంది. సో మోకాళ్ళ నొప్పులు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పోషకాహారం లేకుండా చాలా న్యాచురల్గా ఇంట్లోనే ఉండే ఆహారపు అలవాట్లు అనేది మెరుగుపరచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ప్రోటీన్ ఉండే పదార్థాలు, కాల్షియం ఎక్కువగా ఉండే లీఫీ వెజిటబుల్స్ పిల్లలకు చిన్న వయసు నుంచి even third class, fourth class science బుక్లో కూడా మెన్షన్ చేస్తారు. లీఫీ వెజిటబుల్ ఆహారపు ఆకుకూరల యొక్క ఉపయోగాలు ఏంటి, కాల్షియం తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చదువుతున్నారు తప్ప వాళ్ళు ఇంట్లో దాన్ని పాటించకపోవడం అనేది చాలా ఇక్కడ మనం కామన్ గా చూసుకోవాల్సిన విషయం. ప్రతి పిల్లలు చదువుతున్నారు, ఎగ్జామ్ రాస్తున్నారు, బట్ వాళ్ళు తీసుకోవడంలో లోపం వల్లనే చిన్న ఏజ్ లో ఇటువంటి మోకాళ్ళ నొప్పులు రావటం, మెడ నొప్పి రావటం, జాయింట్ పెయిన్స్ అనేది కంప్లైంట్ చేస్తుంటారు. ఇప్పుడు చెప్పినవన్నీ అధిగమించి మెడిసిన్ అవసరం లేకుండానే మోకాళ్ళ నొప్పులు చిన్న ఏజ్ లో వచ్చినా, ఈవెన్ పెద్ద ఏజ్ లో వచ్చినా కానీ మనం ఆహారపు అలవాట్ల ద్వారా దాన్ని నయం చేసుకోవచ్చు. ఎవరైనా చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా మోకాళ్ళ నొప్పులతో హోమియోపతిని అప్రోచ్ అయినప్పుడు మేము ఫస్ట్ ఇనిషియల్గా ఫుడ్ ద్వారానే, అంటే ఆహారపు అలవాట్ల ద్వారానే, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారానే అధిగమించేలాగా చూస్తాం. ఇన్ కేస్ ఇనిషియల్ స్టేజ్లో కనుక సెట్ అవ్వకపోతే హోమియోపతి వైద్య విధానంలో చాలా న్యాచురల్గా బోన్ యొక్క ఎముకల యొక్క స్ట్రెంగ్త్ పెంచడం, ఎముకల పటుత్వం పెరిగేలాగా, జాయింట్ యొక్క స్టెబిలిటీ, మోకాళ్ళ యొక్క అరుగుదల రాకుండా కార్టిలేజ్ని, మృదులాస్థిని స్ట్రెంగ్త్ పెంచేలాగా మెడిసిన్ హోమియోపతి ద్వారా ఉండడం జరుగుతుంది. అలోపతి వైద్య విధానంలో పెయిన్ అని కంప్లైంట్ చేసిన వెంటనే ఇమ్మీడియట్గా పెయిన్ కిల్లర్ ఇవ్వడం, దాని ద్వారా తాత్కాలిక ఉపశమనం ఉండడం, మళ్ళీ రిపీట్ అవ్వడం, ఇలా లైఫ్ టైం కూడా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత పెయిన్ కిల్లర్ తీసుకున్నా కానీ నొప్పి తగ్గదు అనే స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఇంజెక్షన్స్ వేయడం, స్టీరాయిడ్స్ అడ్వైజ్ చేయడం, ఇంకా ఫోర్త్ స్టేజ్లో కనుక మోకాళ్ళ నొప్పులతో ఉన్న వాళ్ళలో ఇమ్మీడియట్గా నీ రీప్లేస్మెంట్ అంటే మోకాళ్ళ యొక్క మార్పిడి అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది చాలా కృత్రిమమైన పద్ధతులు, చాలా తాత్కాలికంగా కూడినవి, ప్లస్ అంత అష్యూరెన్స్ లెవెల్స్ కూడా ఉండవు. అంటే ఎప్పుడైతే కృత్రిమ ద్వారిలో పడతామో మన బాడీ యొక్క న్యాచురల్ తత్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. సో హోమియోపతి వైద్య విధానం ఏంటంటే మన బాడీ యొక్క, మన శరీరంలో ఉండే జాయింట్స్, మోకాళ్ళను కానివ్వండి, వెన్నెముకని స్ట్రెంగ్త్ పెంచడం, బోన్ పటుత్వాన్ని పెంచేలాగా సహజంగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని ద్వారా కృత్రిమ పద్ధతులు, పెయిన్ కిల్లర్స్, ఇంజెక్షన్స్, ఆపరేషన్ లాంటివి ఏవి కృత్రిమ అలా అవసరం లేకుండా సహజంగా మందుల ద్వారానే, మెడికేషన్ ద్వారానే న్యాచురల్గా బాడీ అనేది ఫంక్షనింగ్ అయ్యేలాగా, జాయింట్ మెరుగుపరిచేలాగా, అండ్ ఇది లాంగ్ రిలీఫ్ లాగా కూడా చెప్పవచ్చు. అంటే క్యూర్, కొద్ది రోజులు మెడికేషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు ముందు జీవితంలో ప్రాబ్లమ్స్ అనేవి రిపీట్ అవ్వకుండా కూడా చూస్తాం. ఒక female, 52 years women, left knee joint పెయిన్తో వచ్చారు. మా దగ్గరకు వచ్చినప్పుడు ఎంత పెయిన్ అంటే తన వాకింగ్ స్టైల్ కూడా, నడక కూడా కంప్లీట్గా లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వడం జరిగింది. సో తన హిస్టరీ అంతా తీసుకుంటే జస్ట్ ఒక 6 మంత్స్ నుంచి తను ఇంజూర్ అవ్వడం వల్ల, మోకాల్ లిగమెంట్ టేర్ అవ్వడం వల్ల ఆర్థరైటిస్, మోకాల్ నొప్పి అనేది డెవలప్ అవ్వడం జరిగింది. బట్ వాళ్ళు రిపోర్ట్ తీసుకొని రావటం, అక్కడ అరుగుదల ఉంది. సో వాళ్ళు ఇంతకు ముందు హోమియోపతికి రావడానికి ముందు డాక్టర్ గారిని సంప్రదిస్తే సర్జరీ తప్ప వేరే మార్గం లేదు అని చెప్పడంతో వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ హోమియోపతి మెడికేషన్ తీసుకుంటున్నారు. ఒకసారి కనుక్కుందామని నా దగ్గరకు వచ్చారు. నేను రిపోర్ట్ చూసి వాళ్ళ ఏ స్టేజ్లో ఉంది, సో ఆమె రిపోర్ట్ చూసుకున్నట్లయితే సెకండ్ స్టేజ్లో ఉంది. కంప్లీట్గా కార్టిలేజ్ అనేది కొంత ఇబ్బంది అవ్వటం, లిగమెంట్ టేర్ ఉండడం, దానికి తగ్గట్లుగానే మెడికేషన్ ఇవ్వడం, హోమియోపతిలో ఒక 6 మంత్స్ ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయడం జరిగింది. సో తను క్లియర్గా ఇనిషియల్ స్టేజ్లో మోకాలికి రెస్ట్ ఇచ్చుకుంటూ హోమియోపతిలో లిగమెంట్ స్ట్రెంగ్త్ను పెంచే మెడికేషన్స్ ఉంటాయి. సో ఈ లిగమెంట్ స్ట్రెంథనింగ్ మెడికేషన్ ప్రాపర్గా అడ్వైస్ చేయడం వల్ల విత్ ఇన్ 1 మంత్లో తనకు 50% మోకాలు నొప్పి తగ్గిపోయింది. సెకండ్ విజిట్కి వచ్చినప్పుడు వాకింగ్ అనేది చాలా బెటర్ అయింది. అలా వన్ బై వన్ స్టేజ్ చూసుకుంటూ 6 మంత్స్లో తనకు మళ్ళీ ఎంఆర్ఐ తీసినప్పుడు లిగమెంట్ అనేది కంప్లీట్గా హీల్ అయిపోయింది. తన వాకింగ్ స్టైల్ మారిపోయింది. తర్వాత తనకి ప్రాపర్ డైట్ అడ్వైస్ చేసి కంప్లీట్గా క్యూర్ ఇవ్వడం జరిగింది. అంటే సర్జరీ అడ్వైస్ చేసిన కేసెస్లో కూడా ఆపరేషన్ అవసరం లేకుండా మోకాళ్ళ పటుత్వాన్ని పెంచేలాగా, కార్టిలేజ్ స్ట్రెంగ్త్ పెంచేలాగా, లిగమెంట్స్ యొక్క స్ట్రెంగ్త్ పెంచేలాగా హోల్ మెడికేషన్ ప్రాపర్గా ఇస్తే కనుక ఆపరేషన్ అవసరం లేకుండానే మోకాళ్ళ నొప్పులు హోమియోపతి మందుల ద్వారా తగ్గిపోతాయి.